ఈ రాష్ట్రంలో chandrababu naidu గారి ప్రభుత్వంలో, ఆయన నాయకత్వంలో ఈ రాష్ట్రం ఇప్పటికే ముందుకు పోతా ఉంది. ఇప్పటికే మీరు చూసింటారు, 6,78,000 కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చి ఈ రాష్ట్రాన్ని భవిష్యత్తులో ఒక సంపన్న రాష్ట్రంగా తయారు చేసేదానికి ముఖ్యమంత్రి పడుతున్న కష్టాలు చూసి ప్రజలందరూ హర్షిస్తున్న పరిస్థితిని మనం చూస్తూ ఉంటాం. ఏదైతే ఉద్యోగాలు కల్పన అన్నారో దాని ద్వారా ఇప్పటికే 4,28,000 మందికి ఉద్యోగ కల్పనకు ప్రభుత్వం ముందడుగేస్తూ ఉంది. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు నిధులు కేటాయించి వాళ్ళ సప్లాన్ను కూడా అమలు చేసేదానికి, వాళ్ళను సొంత కాళ్ళ మీద నిలబడేదానికి ప్రభుత్వం ఈరోజు అన్ని రకాల ప్రణాళికలు సిద్ధం చేస్తూ ఉంది. మీరు గతంలో మాట్లాడుతున్నారు 2.5 లక్ష ఉద్యోగాలు పోయినాయని. ఎందుకు అబద్ధం చెప్తున్నారు మాజీ ముఖ్యమంత్రి గారు అని అడుగుతా ఉండా. వాలంటీర్లు 2.5 లక్ష ఉద్యోగాలు తీసేశారంట. మీరు 2023లో ఆగస్టులో వాలంటీర్ వ్యవస్థను మీరు రెన్యువల్ చేయాల్సిన బాధ్యత మీది కాదా అని అడుగుతా ఉండా. మీరే కదా వాలంటీర్ వ్యవస్థను తెచ్చి ఈరోజు వాళ్ళను రెన్యువల్ చేయకుండా నట్టేట ముంచి ఆ వ్యవస్థనంతా కూడా మీ ఎన్నికల కోసం రాజీనామాలు చేయించి వాళ్ళతో ఈరోజు వాళ్ళకు ఉద్యోగాలు లేకుండా చేసిన ఘనత మోసం మీది కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. 2.5 లక్ష వాలంటీర్లను పచ్చి మోసం చేసి రెన్యువల్ చేయకుండా ఈరోజు ఆ ఉద్యోగాలు తొలగించినారని చెప్పి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం మీద విష ప్రచారం చేసే ప్రయత్నం మీరు చేస్తున్నారు. దీన్ని ఎవ్వరు, ఏ వాలంటీర్ కూడా దీన్ని నమ్మే పరిస్థితి లేరు. ప్రజల్లో మేము తిరుగుతూ ఉన్నాం, ప్రతి వాలంటీర్ కూడా మీరు మోసం చేశారని చెప్పి మాట్లాడుతున్న మాటలు మేము వింటూ ఉన్నాం. ఒక డిఎస్సి, మెగా డిఎస్సి 5 సంవత్సరాల్లో ఒక్క ఉద్యోగమైనా మీరు కల్పించారని అడుగుతూ ఉన్నాం. ముఖ్యమంత్రి అయిన మరుక్షణమే chandrababu naidu గారు 16,347 డిఎస్సి పోస్టులను మొదటి సంతకం చేసిన ఘనత కూటమి ప్రభుత్వాన్ని, తొందరలో దాని భర్తీ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన మాట కూడా మీరు మర్చిపోయారని చెప్పి నేను అడుగుతూ ఉండా. అదేవిధంగా కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ ప్రక్రియను ప్రారంభించి 6,100 కానిస్టేబుల్ల నియమానికి ప్రక్రియను కూడా ప్రారంభించిన పార్టీ తెలుగుదేశం ప్రభుత్వం. దీన్ని కూడా మీరు మర్చిపోద్దని చెప్పి నేను అడుగుతూ ఉండా. విదేశీ విద్యను నాశనం చేశారు. ఈరోజు రైతుల గురించి, రైతు భరోసా గురించి మాట్లాడుతున్నారు. రైతులకు గత 5 సంవత్సరాల్లో ఒక్క తుంట డ్రిప్ పరికరమైనా మీరు ఇచ్చారా అని చెప్పి నేను అడుగుతూ ఉండా. ఈరోజు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఇప్పటికే 5 ఎకరాల లోపు ఉన్న వాళ్ళకు 90% సబ్సిడీ, 10 ఎకరాల లోపల ఉన్న వాళ్లకు 70% సబ్సిడీతో ఈరోజు డ్రిప్ పరికరాలన్నీ కూడా అందిస్తున్న పరిస్థితి. రాయలసీమలో మొత్తం ఒక హార్టికల్చర్ హబ్గా తయారు చేయాలని ముఖ్యమంత్రి గారు పెండింగ్ ప్రాజెక్టులన్నీ పూర్తి చేయాలని చెప్పి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతూ పెండింగ్ ప్రాజెక్టులన్నీ మొదలు పెట్టేదానికి టెండర్లు పిలిచి ప్రారంభించిన పరిస్థితిని మీరు చూస్తూ ఉండారు. ఒక్కరోజు కూడా రాయలసీమ మీద కానీ సొంత కడప జిల్లా మీద కానీ ఒక్కరోజు కూడా మీరు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టిన పరిస్థితి లేదు. మీ పులివెందులలో రింగ్ రోడ్ల సుందరీకరణకు వందల కోట్లు ఖర్చు పెట్టిన మీరు తాగేదానికి మీ సొంత నియోజకవర్గంలో నీళ్ళు ఇవ్వలేని పరిస్థితి 5 సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉండి లబోదిబోబని మీ నియోజకవర్గానికి పోతే మీ ప్రజలు చెప్పే మాటలు మీరే వింటారు. ఈ విధంగా అన్ని రకాలుగా ప్రజలకు అబద్ధాలు చెప్పి విష ప్రచారం చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పోలవరం నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి పూర్తి స్థాయి కేంద్రం నుంచి నిధులు రాబట్టిన ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వ అండదండలతో పోలవరం ప్రాజెక్టును 2027లో పూర్తి చేసేదానికి పూర్తి ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ 3 సంవత్సరాల్లో పోలవరం పూర్తి అయితే అది ఉత్తరాంధ్రకు కావచ్చు, కోస్తాంధ్రకు కావచ్చు, రాయలసీమకు కూడా నీళ్లు సంపూర్ణంగా తీసుకొచ్చి పూర్తిగా వ్యవసాయ రంగాన్ని కూడా అందలమెక్కించే పరిస్థితికి వస్తూ ఉంది ఈ కూటమి ప్రభుత్వంలో. రాజధాని నిర్మాణం ఈ 3 సంవత్సరాల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి 50 ఏళ్ల కాల పరిమితితో వివిధ ప్రభుత్వ రంగ సంస్థలు కావచ్చు, హడ్కో కావచ్చు, వరల్డ్ బ్యాంక్ నుంచి నిధులు సమీకరించి రాజధాని నిర్మాణం కూడా ప్రారంభమై 3 సంవత్సరాల్లో రాజధానిని కూడా పూర్తి చేయాలని ముఖ్యమంత్రి గారు కృతనిశ్చయంతో ఉన్నారు. ఆ విధంగా ప్రభుత్వం ముందుకు పోతా ఉంది.